గా చెప్పులు పెట్టి పక్కకు పోయి కూర్చున్నటువంటి సందర్భాలు గతంలో చూసినాం.
మళ్ళీ ఇప్పుడు ఆ పరిస్థితి వస్తుంది అంటున్నారా?
ఈ రోజు బ్యాంకుల దగ్గర ఆ బ్యాంకు సంబంధిత అధికారులు ఇచ్చినటువంటి టోకెన్లు లైన్ గా అతి పొడవైనటువంటి లైన్ లో నిలబడలేక చెప్పులు పెట్టి వాళ్ళు ఈ రోజు చూపిస్తా, ఈ రోజు స్క్రీన్ షాట్ కొట్టుకున్నాను నేను, అందుకనే I will show.
చూపించండి ఒకసారి, అంటే చూపించండి, చూపించండి.
ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో రైతుల యొక్క పరిస్థితి ఏ రకంగా తయారైందనంటే మళ్ళా గతంలో ఏ రకంగా ఇబ్బందులు పడ్డారో అదే రకంగా చూడండి, ఇది జూమ్ చేసి నిరీక్షించలేక రైతులు వాళ్ళ చెప్పులని బ్యాంకు ముందల చెప్పులను పెట్టినటువంటి పరిస్థితి ఇది. నేను తప్పైతే చెప్పండి. ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చింది, చదవమంటే కూడా చదువుతా. ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీపై సందేహాల నివృత్తికి కొత్త రుణాల కోసం రైతులు బ్యాంకుల ఎదుట బారులు తీరుతున్నారు.
కొత్త రుణాల కోసం
వినండి వినండి, రుణమాఫీ మీద సందేహాల కోసం అది
సందేహాలు, కొత్త రుణాలు రెండు. మీరు ఎందుకు ఒకటే ఒకటే చెప్తారు?
ఓపిక
ఎందుకు రెండు చెప్పండి, రెండు చెప్పండి అన్నా.
లేక ఎక్కడ జరిగింది ఈ ఘటన, ఎక్కడ జరిగిందో కూడా చెప్తా.
బ్రదర్ ఒక్కరోజు ఉండు. మీరు రుణమాఫీ మొత్తం చేయలేదు, చాలా ఉన్నది లెక్క.
ఈ ఘటన ఎక్కడ జరిగిందో కూడా చెప్తా.
ఇక్కడ నేను చెప్తా లెక్క.
ఏది మన నోట్ల రద్దు చేసినప్పుడు జనాలు నిలబడరు అంతే కదా, అంతే కదా.
మహబూబాబాద్ జిల్లా, జస్ట్ మినిట్ బ్రదర్, అరే మీరు వినాలి.
ఆగన్న, ఇప్పుడు నీ టైంలో నువ్వే మాట్లాడుతావు, ఆయన టైంలో నువ్వే మాట్లాడుతావు.
మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు, మహబూబాబాద్ జిల్లా, అరే
ఒక నిమిషం ఆగరాదు. ఇప్పుడు నేను అడ్డమైతే
అంటే మీ
ఒక నిమిషం మాట్లాడండి
అడ్డమైతే
అబద్ధాలు జనాల వైపు
ఆయన.
ఆయన టైం ఆయన మాట్లాడండి.
తీసుకెళ్ళకూడదని అంతే.
ఎక్కడ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఇప్పుడు
జరిగిందంటే ఈ ఘటన ఎక్కడ జరిగిందంటే
రామ్మూర్తి గారు, వన్ సెకండ్.
నీ సంగతి నువ్వు మాట్లాడు.
మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురులోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర తమ పాదరక్షలను వరుసలో ఉంచి సమీపంలోని చెట్ల నీడకు సేదతీరినటువంటి రైతులు. ఇది కాదా అండి ఇది వచ్చింది వాస్తవం?
గతంలో అంటే ఎన్నికల ప్రచారంలో కూడా హరీష్ రావు ఒక మాట అన్నాడు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తే మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టాల్సినటువంటి పరిస్థితులు వస్తాయని
నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే ఈరోజు
నేను మాట
100% అదే జరిగింది, 100% ఇదే
చెప్పేసి ఈ మాట హరీష్ రావు అన్నాడు. ఇది అదే
నేను సమాధానం
జరిగింది,
జరుగుతుందా ఇప్పుడు దీనికి సంబంధించి?
నేను చెప్తా, సమాధానం నేను చెప్పనా
100%.
అంటే దీనికి రీజన్ ఏంటంటే
జస్ట్ అ మినిట్,
సార్?
రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదు, రైతులు ఒక కన్ఫ్యూజన్ లో ఉన్నారు.
ఇప్పటిదాకా
సార్ ఒక మాట నేను సమాధానం నేను చెప్తా సార్, చెప్తా.
మామూలు కన్ఫ్యూజన్ లో లేరండి రైతులు. ఈరోజు హరిగోస పడతా ఉన్నారు గ్రామీణ ప్రాంతాల్లో.
మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, మీరు కన్ఫ్యూజన్లో ఉండి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకండి.
వాళ్ళకేం కన్ఫ్యూజన్ ఉంది?
నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన బిడ్డని,
నేను చెప్తా దానికి ఆన్సర్.
ఒక్క నిమిషం,
నాకు తెలుసు
నేను కూడా రైతు బిడ్డనే కదా, నేను చెప్తా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మిత్రమా, నాకు తెలుసు రైతులు ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో నేను
ఆన్సర్, నేను చెప్తా ఆన్సర్, నేను చెప్తా.
చెప్పండి చెప్పండి.
చెప్తా.
ఇప్పుడు నేను మాట చెప్తా అన్న, ఒక్క నిమిషం, ఒక్క మాట చెప్తా. నేను ఈ డిబేట్లో చాలాసార్లు చెప్పిన, మాకు 40,000 అప్పు ఉండే రుణం, అది రుణమాఫీ అయింది. ఇంకో 40,000 ఎత్తుకొచ్చుకున్నాం. నేను ఆధారాలతో సహా చూపించడానికి సిద్ధం.
మిత్రుడు ఇట్లా మాట్లాడేటప్పుడు డీవియేట్ చేసి ఇంటరప్షన్ చేస్తే ఇప్పుడు నువ్వు నేను అర్ధ గంట సేపు
డిబేట్ ఎందుకు? ఇప్పుడు మీరు రైతు బిడ్డలు, నేను కూడా రైతు బిడ్డ అనుకోవాలి కదా, నేను కూడా రైతు బిడ్డనే కదా, నేను రైతు బిడ్డ.
అట్లా అంటే వాళ్ళు ఏమంటారు అంటే పార్టీకి సంబంధించిన వాళ్ళకే వస్తున్నాయా, మరి సాధారణ రైతుల
అప్పులు చేసే పరిస్థితి
హాఫ్ అన్
పరిస్థితి ఏంటంటారు
తీసుకొచ్చిందే కాంగ్రెస్
అవర్ మీరు
కదా.
పార్టీ. ఇప్పుడు నువ్వు కూడా అప్పు చేసినావంటే ఆ పరిస్థితి తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ.
మాట్లాడితే నేను డిస్టర్బ్ చేసిన మిమ్మల్ని. అర్థవంతమైనటువంటి చర్చ నడవాలి ఈరోజు.
ఇప్పుడు మీ పార్టీ దాదాపు దేశంలో ఎక్కువ
రామతనం మళ్ళీ ఎక్కడ ఎటో పోయారు? రామతనం మీరు రామతనం మళ్ళీ డిబేట్కి
నేను ఒక
రోజులు ఉన్నది మీ
రండి.
మాట
మీరు ఎటోపోతురు, మీరు ఎటోపోతురు
పార్టీ. గతం
ఒక్క నిమిషం,
రామతన?
శ్రీకాంత్ గారు ఒక మాట ఈరోజు,
నుంచి అప్పుల గురించి మాట్లాడతాం మేము. అప్పుల గురించి మాట్లాడమంటే నీ 100 మాట్లాడతాం.
ఇప్పుడు సార్ ఒక మాట నేను చెప్తా, నేను ఒక మాట చెప్తా.
ఒక్క నిమిషం.
శ్రీకాంత్ గారు ఒక మాట, తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల కాలంలో రైతులకు సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఖమ్మం మిర్చి యార్డులో మద్దతు ధర పెంచమని ధర్నా చేస్తే వాళ్ళకు బేడీలు వేసి అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెట్టిరు. దాన్ని ఎవరు పట్టించుకోలేదు. గతంలో చెప్తున్నా, 10 సంవత్సరాల కాలం పాటు రైతుల మీద అక్రమంగా కేసులు పెట్టిర్రు, వాళ్లకు నష్టపరిహారం చెల్లించకుండా కాలయాపన చేసిర్రు, రైతుల ఆత్మహత్యలను పట్టించుకోకుండా వాళ్ళని గాలికి వదిలేసిర్రు, రైతుల అప్పులను మాఫీ చేయకుండా వాళ్ళను ఇబ్బందులకు గురి చేసిర్రు, రైతు రుణమాఫీలు చేయకుండా గతంలో ఇబ్బందులకు గురి చేసిర్రు. కాబట్టే అయ్యా ఈ
For your kind information అన్నగారు,
నేను ఒక మాట, నేను స్ట్రైట్ గా క్వశ్చన్
ప్రభుత్వము
బీజేపీ
అడుగుతా రాజు గారికి
ఈ ప్రభుత్వము
పాలన కింద ఉంటది. ఎందుకంటే మీరు చెప్తున్నా టర్మరిక్ కానీ చిల్లీ కానీ, టర్మరిక్ కానీ శ్రీకాంత్ గారు టర్మరిక్
10 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రాష్ట్రానికి రైతులకు వీళ్ళు చేసింది ఏంటండి?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కానీ చిల్లీ కానీ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటది. వాళ్ళు ఏదైతే వాళ్ళు చేయవలసింది మా మీద నెట్టడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏంటంటే చిల్లీకి సంబంధించిన విషయం నేను 100 మాట్లాడతా.
నన్ను కంప్లీట్ చేయకపోతే మీకు విషయం ఏందనేది అర్థం కాదు. నేను ఏం చెప్తున్నా అంటే
చిల్లీకి సంబంధించిన విషయంగా టర్మరిక్
ఒక్క
గత
విషయాలు కానీ స్పైసెస్ బోర్డు లీడ్ తీసుకోవాలి.
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం యా ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
స్పైసెస్ బోర్డును పండబెట్టిల్లు, స్పైసెస్ బోర్డును చంపేసిల్లు, చాలా ఉంటాయి స్పైసెస్ బోర్డు గురించి మాట్లాడితే.
ప్రభుత్వము రైతుల విషయంలో అనేక తప్పులు చేసింది కాబట్టి ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఓటేసి గెలిపించడం జరిగింది.
మ్యాండేట్ అయింది, కాంగ్రెస్ పార్టీకి మ్యాండేట్ ఇచ్చింది. అవును అవును అవును.
అయినా కూడా 8 నెలల పరిపాలనా కాలంలో సేమ్ మళ్ళా గతంలో ఏవైతే ఇబ్బందులు రైతులు ఎదుర్కొన్నారో అవే రకమైనటువంటి ఇబ్బందులు మళ్ళీ కూడా పునరావృతం అవుతున్నాయి కదా. ఈరోజు రైతులకు మీరు ఇచ్చినటువంటి
బట్ ఇక్కడ రాజు గారు, బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఎక్కువ ఓటు బ్యాంక్ రావడం జరిగింది గతంతో పోలిస్తే.
గ్యారంటీలు, మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాలు వచ్చింది.
మీరు Lead తీసుకోవాల్సినటువంటి అంశంలో మీరు లీడ్ చేసుకోకుండా ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఆయుధంగా మార్చుకుంది కదా దీన్ని.
Yes, exact. No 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 definitely we are fighting on the farmers issues. Ground లెవెల్లో
నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా
పోరాటాలు మేం చేయాలి, ఫలితం
మేము ఒక
సార్, ఒక మాట శ్రీకాంత్ గారు నన్ను అడగనిస్తారా?
వాళ్ళు అవ్వాలంటావు ఏంటన్నా?
నన్ను
ఇదే కథ ఫస్ట్ నుంచి
అరే నేను
అడగనిస్తారా ఒక మాట?
ఒక్క నిమిషం,
ఏ పోరాటంలో సంబంధం లేని వాళ్ళు.
చెప్తున్నా కదా, ఒక నిమిషం వినండి బ్రదర్, ఒక
ఒక మాట నా
వస్తాను వస్తాను వస్తాను.
నిమిషం వినండి
క్వశ్చన్కి
1 సెకండ్
బ్రదర్,
ఒకసారి ఆన్సర్ చేయమని చెప్పండి.
రామ్మూర్తి గారు, 1 సెకండ్ 1 సెకండ్.
ఈ 10 సంవత్సరాల్లో ఈ దేశంలో ఉన్న రైతులకు సరే అది సంక్షేమ రూపంలోనూ దేంట్లోనూ మీరు చేసింది ఏంటి?
ఒక నిమిషం వినండి బ్రదర్. మీరు చెప్పగా ఇట్లా గొంతు నొక్క ప్రయత్నం చేస్తే ఇది మంచిది కాదు.
మీరు చేసింది ఏంటి మరి?
ఒక నిమిషం వినాలి, వింటే ఏందనేది అర్థమవుతుంది.
నేను ఎందుకు గొంతు నొక్కుతున్నా? మీరు ఏం చేసినా చెప్పమంటున్నా? మీ ద్వారా మేము ఏం లబ్ధి పొందాం రైతు బిడ్డగా?
నేను ఏమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎన్నికల సందర్భంగా మీరు అనేక సందర్భాల్లో మీటింగ్లలో సాక్షాత్తు సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని, ఖర్గే గారి సమక్షంలో రైతులకు మేము ఈ ఫలానా ఫలానా చేస్తామని చెప్పినవి మేము అడిగితే ఇప్పుడు తప్ప అండి? మీరు పెట్టిన మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాలు అమలు చేయండి అయ్యా అని అడిగితే మీకు కోపం వస్తుందా? ఈరోజు మీరు మేనిఫెస్టోలో ఏం పెట్టిరు? 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పారా లేదా మీరు మేనిఫెస్టోలో? మరి 1,00,000 రూపాయలు మొదట చేస్తాం, 1.5 లక్షలు తర్వాత చేస్తాం, 2 లక్షల రూపాయలు.
అన్న సార్ ఒక మాట, కిసాన్ సమ్మాన్ నిధి కూడా 6,000 2-2 వేలు కాదు
ఆగు ఆగు ఆగు,
నేనేమంటున్నా, ఓకే
3 విడతలు వస్తుంది.
ఒక నిమిషం ఆగవయ్యా.
వాళ్ళు నేనేమంటున్నా, ఒక నిమిషం
3 విడతలు వస్తుంది. ఆ విషయం తెలియదు వారికి.
అరే ఒక నిమిషం ఆగవయ్యా, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
6,000 కూడా 2-2 2-2 వేలు లాగా 3 విడతలు వస్తుంది.
ఎందుకట్లా?
ఎందుకు
అరే మాట్లాడని
నేనేమంటున్నా,
6,000 ఒక్కసారి ఇస్తారా?
కదా.
వాళ్ళు 3 విడతలు వేసినా కానీ
6,000 ఒక్కసారి ఇస్తారా?
ఇదొకట.
6,000 ఒక్కసారి ఇస్తారా?
పూర్తి స్థాయిలో చేస్తే బాగుండేదేమో అన్నది ఇక్కడ ఇంకో అంశం.
రెండోది అయ్యా, మీరు 15,000 రూపాయలు ప్రతి రైతుకు ఎకరాకు పెట్టుబడి సాయం కింద మద్దతు కింద ఇస్తామని చెప్పారు కదా, వ్యవసాయం కోసం పెట్టుబడి సాయం చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఇచ్చిరా అండి రైతులకు? 15,000 రూపాయలు కౌలు రైతులకు కూడా ఆర్థిక సాయం కింద మేము ఇస్తామని వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టిర్రు, ఇచ్చిర్రా అండి వీళ్ళు? 6 గ్యారంటీల విషయంలో 100 రోజుల్లో మేము అమలు చేసి చూపిస్తామని చెప్పారు. ఎక్కడన్నా అమలవుతున్న మద్దతు ధర విషయంలో కూడా వీళ్ళు పట్టించుకోలేదు. పంట నష్టం జరుగుతూ ఉంది అకాల వర్షాల కారణంగా. ఆదిలాబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా, కరీంనగర్, వరంగల్ జిల్లాలలో అకాల వర్షాల కారణంగా పంట నష్టం జరిగితే కూడా సంబంధిత మంత్రులు కానీ, యంత్రాంగం కానీ, అధికారులు కానీ పోయి వారిని పరామర్శించిన దాఖలా లేదు. పంట నష్టం జరిగితే వాళ్లకు ఆదుకున్నటువంటి సందర్భాలు కూడా లేవు. ఇది కాదు వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఇంకొక విషయం, రైతు కూలీలకు ఏడాదికి మేము 12,000 రూపాయలు ఇస్తామని చెప్పిరా
అవును అవును,
నన్ను అడగనివ్వండి సార్ ఒక క్వశ్చన్,
లేదా? చెప్పిరా లేదా? మరి ఎందుకు మీరు అమలు చేయడం
వస్తాను,
ఒక్క
లేదు?
మీ వర్షన్
మాట, ఒక్క క్వశ్చన్ ఇస్తాను
8,000 రూపాయలు
తీసుకుంటాను. ఒక 1 second 1 second, I'll come
నేను ఒక్క క్వశ్చన్ ఇస్తాను,
8 నెలల నుంచి
back to you, I'll come back to you, I'll come back to you.
నేను సమాధానం చెప్పాల్సి ఉంటుంది సార్.
8 నెలల నుంచి ఈ రైతులకు మీరు ఇచ్చినటువంటి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన విషయాలు మీరు అమలు చేయండి, హామీలను అమలు చేయండి అని. ఇంకొక విషయం ఉంది ఇందులో, రైతులకు 3 లక్షల రూపాయల వడ్డీ లేని రుణం కూడా ఇస్తామని చెప్పారు కదా మీరు, ఏడు అమలు అవుతున్నాయండి? మళ్ళీ రైతులు గతంలో ఏ రకంగా నానా ఇబ్బందులు పడ్డరు, రైతులు గతంలో ఎంత అరిగోసపడ్డరు, రైతులు ఎంత
గతంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్.